హాయ్, నా పేరు రవిశంకర్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నక్షత్ర సిరీస్లో స్వాతి నక్షత్రం గురించి డిస్కస్ చేసుకుందాం. స్వాతి నక్షత్రం కీవర్డ్స్ వచ్చి స్వతంత్ర, స్వీయ నిలకడ, స్వేచ్ఛ, అనిశ్చిత, పట్టుదల, నిశ్చయం, నైపుణ్యం, ప్రతిభ, సమతుల్యత, సౌమ్యత, వశ్యత, బలం, చంచలత, సృజనాత్మక, సహజమైన మానసిక సామర్థ్యాలు, దీర్ఘకాలిక ప్రణాళిక, సామాజిక సంఘంలో మర్యాద. ఇట్లాంటి కీవర్డ్స్ ఇచ్చున్నారు. అసలు స్వాతి నక్షత్రం చూడండి, రెండు సింబల్స్ ఇచ్చున్నారు. ఒకటి గాలికి ఊగులాడే గడ్డిపోచ, గాలికి ఎటు గాలి వస్తే అటు వంగిపోతూ ఉంటుంది అనమాట. సో మళ్ళీ నిలబడతా ఉంటుంది. సో అట్లాంటి గడ్డిపోచ ఇచ్చారు. క్వైట్ సిమిలర్, డిఫరెంట్గా, అంటే ఇది ఇరిసిరిగిపోయేది, ఇక్కడ చాలా హార్డ్ మెటీరియల్తో తయారైన ముత్యపు చిప్ప ఇచ్చారు అనమాట. సో రెండు కాంట్రాస్టింగ్ సింబల్స్ అనమాట. అంటే ఏంది, మనం ఒక రకంగా మనం స్వాతి నక్షత్రం గురించి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు స్వతంత్రంగా బిహేవ్ చేయగలుగుతారు. ఓకే, టైం వచ్చినప్పుడు సో యూనియన్గా ఫామ్ అవుతారు, హార్డ్గా ఉండగలుగుతారు. సో రెండు క్యారెక్టరిస్టిక్స్ స్వాతిలో చూడొచ్చు అనమాట. ఒకటి వచ్చి ఫ్లెక్సిబుల్గా ఉంటారు, సో గాలి ఎటు వీస్తే అటు వంగుతారు. ఇంకోటి వచ్చి హార్డ్గా కూడా ఉండగలుగుతారు, సిచ్యువేషన్స్ డిమాండ్ని బట్టి. సో వాళ్ళ బిహేవియర్ని వారు మార్చుకోగలరు అనేది మనం ఈ సింబల్స్ ద్వారా అర్థం చేసుకోగలగాలి. ఇక్కడ ఈ స్వాతి నక్షత్రం వచ్చి మెయిన్గా తుల యొక్క మధ్య భాగంలో ఉందన్నమాట స్వాతి నక్షత్రం. సో అటు చిత్ర ఇటు విశాఖ, సో మధ్య భాగంలో ఉందన్నమాట స్వాతి. ఒక రకంగా చెప్పాలంటే తులనే స్వాతి, స్వాతినే తుల అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది సహజమైన కళత్ర భావం. సో ఏడో ఇల్లు అనమాట. అంటే మీ వైఫ్ గురించి, లేకపోతే మీ పార్ట్నర్ గురించి, మీ హస్బెండ్ గురించి, సో మీ పార్ట్నర్స్ గురించి తెలిపే భావం అనమాట. సో పార్ట్నర్ అనేవాళ్ళు ఎలా ఉండాలి? సో ఏడో ఇంట్లో పార్ట్నర్ అనేవాళ్ళు ఎలా ఉండాలి? ఒకటో ఇల్లుని డైరెక్ట్గా చూస్తూ ఉంటుంది అనమాట. ఏడో ఇల్లు ఒకటో ఇల్లుని డైరెక్ట్గా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే, సో ఒకటో ఇంట్లో, సో ఒకటో ఇల్లు ఏంది? మేషం, సహజమైన కాలపురుష కుండలో మేషం. ఏడో ఇల్లు వచ్చి తుల. సో ఒకటో ఇంట్లో దూకుడు స్వభావం ఉంటుంది. సో తులలో ఏంటంటే బ్యాలెన్సింగ్ చేసే స్వభావం ఉంటుంది అనమాట. సో ఇక్కడ బ్యాలెన్సింగ్ అంటే అమరిక అలా అమర్చారు అనమాట. అక్కడ దూకుడు క్వైట్ ఆపోజిట్. సో ఇక్కడ వచ్చి బ్యాలెన్స్డ్, అసలు దూకుడే లేకుండా అసలు ఈగో చనిపోవడం అనమాట. సో ఈగోని చంపేసుకొని సో మనము బ్యాలెన్స్డ్గా, ఒక మనిషి బ్యాలెన్స్డ్గా ఉండడం అనమాట. అందుకనే ఇక్కడ రవి నీచబడిపోతాడు. సో తులలో స్వాతి నక్షత్రంలో నీచబడిపోతాడు అనమాట. సో రవి అంటే ఈగో చంపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మనం కొన్ని పనులు మనం ఓన్గా చేసుకుంటాం. సో అది మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది ఒకటో ఇల్లు. సో ఒకటో ఇంట్లో ఏం చేస్తాం మనము, మన వ్యక్తిత్వాన్ని అక్కడ అమర్చుకుంటాం అనమాట. సో మన వ్యక్తిత్వం ఒకటో ఇల్లు సూచిస్తూ ఉంటది. ఏడో ఇల్లు ఏం సూచిస్తుంది అంటే, సో వ్యక్తిత్వాన్ని మనం కొన్ని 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 విషయాల్లో కాంట్రాక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నాకెవరు అవసరం లేదు, నేను నా సొంతగా ఈ పని చేసుకోగలుగుతాను అనే స్వభావం ఒకటో ఇల్లులో ఉంటే, ఏడో ఇంట్లోకి వచ్చేసరికి అంటే తులలో సహజమైన తులలో ఏ విధంగా ఉంటుందంటే, మనము సపోజ్ పిల్లలు కనాలి, పిల్లలు కనాలంటే నువ్వు ఒక్కడే కనలేవు కదా. సో మనకు ఒక పార్ట్నర్ కావాలి. సో కొన్ని పనులు ఉంటాయి అన్నమాట. కొన్ని పనులు ఏంటంటే మనం సింగిల్ హ్యాండెడ్గా చేయలేము. సో అప్పుడు ఏంటంటే మనం పార్ట్నర్స్ ఎత్తుక్కుంటాం అనమాట. సో మనకి ఒక పార్ట్నర్ కావాలి. సో మనం బిజినెస్ చేయాలి. సో మన దగ్గర డబ్బు లేదు, ఒక పార్ట్నర్ కావాలి. సో ఇట్లాగా అప్పుడు ఏమవుతుందంటే మన సహజ స్వభావాన్ని, ఓకే, మన సహజ స్వభావాన్ని కొంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. కొంత అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ పార్ట్నర్షిప్ వర్క్ అయ్యే విధంగా మనం బిహేవ్ చేస్తాం అనమాట. సో అట్లాంటిది ఆ పార్ట్నర్షిప్స్, ఆ డీల్స్ అవన్నీ కూడా తులలో వస్తాయి అనమాట. సో ఆ సహజ కళాత్రభావం. ఇప్పుడు మీ మా భార్య కానీ భర్త కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అవుతారు. సో వాళ్ళ ఇష్టాలకి మీ మనసులో స్పేస్ ఇస్తారు అనమాట. ఓకే, కొన్నిటికి అడ్జస్ట్ అవుతారు. సో అట్లా ఆ విధంగా అయ్యేది స్వాతి అనమాట. సో స్వాతి నక్షత్రం అంటే ఒక రకంగా మనం తుల కోర్ కాంపోనెంట్ గా మనం అభివర్ణించవచ్చు. దీంట్లోనే స్వాతి అనేది అర్థమైందంటే సంస్కృతంలో సు అంటే మంచి, ఆతి అంటే వెళ్ళే, మంచిగా వెళ్ళే, అంటే భర్తను అనుసరించి లేకపోతే పార్ట్నర్ని అనుసరించి వెళ్ళే అని చెప్పి అనమాట. సో ఇక్కడ స్వాతి యొక్క ఇంకా నేను రెండు కాంట్రాస్టింగ్ బిహేవియర్స్ ఉన్నాయి. గడ్డిపోచలాగా స్వతంత్రంగా బిహేవ్ చేస్తుంది, ముత్యంలాగా హార్డ్గా ఉంటుంది. సో గడ్డిపోచలాగా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది అనమాట. సో రెండు, సో సిచ్యువేషన్ బట్టి, సిచ్యువేషన్ ఏది డిమాండ్ చేస్తే ఆ విధంగా ఉంటుంది. స్వతంత్రంగా ఉండగలుగుతుంది, మళ్ళీ ఒక యూనియన్గా మారి ఒక జట్టుగా ఫామ్ అవుతుంది. సో ఆ రెండు కాంట్రాస్టింగ్ లెవెల్స్ ఉన్నాయన్నమాట స్వాతిలో. సో దీంట్లో ఇది తులలో ఉండడం వల్ల దీనికి శుక్రుని యొక్క సృజనాత్మకత, కళ ఇవన్నీ కూడా దీనికి ఆపాదించారు అనమాట. సో ఇక్కడ స్వాతి నక్షత్రంలో సృజనాత్మకత, సో క్రియేటివ్ ఎనర్జీ కూడా కలిగి ఉన్నారు అనమాట. ఈ నక్షత్రం యొక్క చిహ్నం గాలిలో వీచే ఒక గడ్డి మొక్క. ఇది అనుకూలత, వశ్యత, చురుకుదనం మరియు చంచలత్వాన్ని సూచిస్తుంది. పాలక దేవుడు వాయుదేవుడు, గాలిదేవుడు. ఈ నక్షత్రానికి బలమైన సున్నితమైన స్వభావాన్ని ఇస్తాడు. ఇక్కడ చెప్పాను కదా, అటు స్వతంత్రంగా బిహేవ్ చేయగలుగుతారు, అట్లని ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి టీమ్ లీడ్ లాగా కూడా పనిచేయగలుగుతారు అనమాట. రెండు కాంట్రాస్టింగ్ డిఫరెంట్ బిహేవియర్స్ అనమాట. ఇప్పుడు మనం మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఏం చేస్తాము, మనం బయటకు ఉద్యోగానికి వెళ్తాం. సో ఉద్యోగానికి వెళ్ళి స్వతంత్రంగా బిహేవ్ చేస్తాం. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చి మళ్ళీ మనం పార్ట్నర్, సో వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళతో కలిసి ఉంటాం అనమాట. సో ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలన్నమాట స్వాతి నక్షత్రాన్ని. సో సర్టెన్ టైం స్వతంత్రంగా బిహేవ్ చేయగలుగుతారు, సర్టెన్ టైము కలిసికట్టుగా కూడా బిహేవ్ చేయగలుగుతారు. సో ఇది ఏంటంటే పక్క బిజినెస్ కి అతికినట్టు ఉంటది ఈ బిహేవియర్. సో ఇక్కడ సూర్యుడు కూడా నీచబడిపోతాడు. సో ఎటువంటి ఈగో ఉండదు అనమాట. ఇది నాది, ఇది నాకే చెందాలి అనే ఈగోలు ఇవన్నీ కూడా అడ్జస్ట్ అవుతాయి అనమాట. సో అడ్జస్ట్ అయ్యి సో పక్కన వ్యక్తికి, అవతల వ్యక్తికి ఒక స్పేస్ ఏర్పడుతుంది అనమాట మన దీంట్లో. సో అట్లాంటిది అనమాట స్వాతి. సో అట్లాంటి స్పేస్ ఇచ్చే నక్షత్రం అనమాట. సో మనలో పక్కన వాళ్ళకి ఒక స్పేస్ ఇచ్చే నక్షత్రం అనమాట. ఈ స్వభావం కారణంగా అది బ్యాలెన్స్ చేస్తుంది, సమతుల్యంగా ఉంటుంది అనమాట. సో వాయుదేవుడు, అందుకనే వాయుదేవుడిని పెట్టారు అనమాట. అటు ఇటు కదులుతూ ఉంటది అనమాట అనిశ్చితగా. సో ఇక్కడ ఈ మానసికమైన సంఘర్షణ, సో అటు ఇటు అటు ఇటు, సో రెండు క్యారెక్టర్స్ మధ్య మానసిక సంఘర్షణ, అట్లాంటి జీవితాన్ని గడపడానికి వీళ్ళు చాలా బాగా ఇష్టం చూపిస్తారు అనమాట. సో దీంట్లో మెయిన్ క్యారెక్టర్స్ కూడా దీనికి ఆపాదించారు. హనుమంతుడు, భీముడు, వీళ్ళతో కూడా అనుసంధానం చేశారు అనమాట. స్వాతి నక్షత్రం యొక్క అధిదేవత వాయుదేవుడు అనమాట. వాయుదేవుడు అంటే సో స్వింగ్ బ్యాలెన్స్ అటు ఇటు ఊగుతూ ఉంటుంది అనమాట. సో క్యారెక్టర్ అప్పుడు స్వతంత్రంగా ఉంటారు, అప్పుడప్పుడు ఒక టీం కట్టి యూనిట్గా ఇది చేయగలుగుతారు అనమాట. సో గాలికి సంబంధించి సో వాయువు శరీరంలో శక్తి ప్రాణరూపంలో ఉంటుంది అనమాట. సో వాయు మూలకం కారణంగా ఈ స్థానికులు yoga teacher, gym trainer, aerobics trainer గా కూడా బాగా రాణించగలుగుతారు. సో మనం ఏదైనా వాయిద్యం, సంగీతానికి సంబంధించిన వాయిద్యం వాయించాలంటే గాలితోనే చేస్తాం కాబట్టి, గాలి ఊది వాటిని వాయిస్తాం కాబట్టి మంచి సంగీతకారులు, గాయకులు కూడా కావచ్చు. సో నోటి ద్వారా గాలిని సో వాయిద్యాలు వాయించేవారు కాబట్టి సో దీంట్లో మనం ఈ విధంగా వాళ్ళ క్రియేటివిటీని ఆ విధంగా చూపించగలుగుతారు మనం చెప్పొచ్చు అనమాట. ప్రత్యర్థి దేవత హనుమంతుడు, సరస్వతీ దేవి. సో వీళ్ళు స్వాతి నక్షత్రం యొక్క వాయుదేవుడు అనిశ్చిత, సో అటు ఇటు స్వింగ్ అవుతా ఉంటే ఆ స్వింగ్ అయ్యే ఆ బీభత్సమైన గాలిని వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు సరస్వతి దేవి ఆమె వీణ వాయిస్తుంది. సో అంటే అట్లాంటి వైల్డ్ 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 నేచర్ని సో సరస్వతి దేవి ఏం చేసింది, సంగీతానికి ఆపాదించుకుంది అనమాట. అంటే అట్లా ఆ గాలే మధురమైన సంగీతాన్ని కూడా ఇవ్వగలుగుతుంది అనమాట. అట్లా బీభత్సాన్ని సృష్టించే గాలి సో మధురమైన సంగీతాన్ని కూడా వినిపించగలదు అనమాట. సో వీళ్ళు సంగీతం, సాహిత్యం, కళల్లో, ఇతర వాటిల్లో బాగా రాణించగలుగుతారు. ఎప్పుడు కొత్త విషయాలు సమాచారానికి తెరిచి ఉంటారు మరియు కొత్త విషయాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉంటారు అని చెప్పేసి ఈ ప్రత్యర్థి దేవత సరస్వతి దేవి హనుమంతుడు అని పెట్టారు. స్వాతి నక్షత్రంలో జన్మించిన శిశువు మొదటి అక్షరం రు రే రో టా అని చెప్పేసి అక్షరాలు ఇచ్చారనమాట వీటితో పెట్టాలని. సో ఈ అక్షరాలతో పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనము ఆ పిల్లవాడు ఆ పేరును పిలిచే కొద్దీ ఏమవుతుందంటే విశ్వానికి కాస్మిక్ ఎనర్జీ కనెక్ట్ అవుతారు అనమాట. సో ఏదైతే ప్యాటర్న్ ఉందో, సో స్వాతి నక్షత్రంలో ఏదైతే ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీని కంప్లీట్గా వాళ్ళు బాడీలోకి ఇముడ్చుకోగలుగుతారు, ఆ విధంగా బిహేవ్ చేయగలుగుతారు అని చెప్పి ఆ పేర్లు ఇచ్చారనమాట ఆ స్టార్టింగ్ లెటర్స్. స్వాతి నక్షత్రాన్ని పరిపాలించే గ్రహం రాహు. సో ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది అనమాట. ఆ రాహు అంటేనే ఒక అద్భుతాన్ని సృష్టించేది అనమాట. So open minded, so business అవకాశాలు, బిజినెస్ వాటిల్లో ఏంటంటే మార్కెటింగ్, ఇట్లా వ్యాపారం చేసేవాళ్ళు ఏదో విధంగా ప్రోడక్ట్ని అమ్మాలన్నమాట. అట్లా చెప్పి ఇట్లా చెప్పి ఏదో ఒక రకంగా దాన్ని విజయాన్ని సాధించాలన్నమాట. అవతల వాళ్ళు ఒప్పించి, అవతల వాళ్ళని ఒప్పించి సో విజయాన్ని సొంతం చేసుకోవాలన్నమాట. దానికి అట్లాంటి అన్లిమిటెడ్ పవర్, సో ఎంతైనా సరే అన్లిమిటెడ్ పవర్ అందించే వ్యక్తి రాహు. సో అందుకని రాహు స్వాతి నక్షత్రానికి పరిపాలించే గ్రహం అనమాట. సింబల్ వచ్చి మగ గేదె. మగ గేదె ఏం చేస్తుంది అంటే ఒక జట్టులాగా ఉంటారు అనమాట. మగ గేదెలు, ఆడగేదెలు, అంటే దున్నలు, ఆడగేదెలు, గేదెలు. సో ఇవన్నీ ఒక జట్టుగా ఉంటాయి అడవుల్లో, వాటిల్లో తిరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే డ్రై సమ్మర్ ఇట్లాంటి క్లైమేటిక్ కండిషన్స్లో ఏంటంటే మంద నుంచి మగ గేదెలు విడిపోతాయి. సో విడిపోయి ఆహారం కోసం వేరే వేరే దగ్గరలోకి వెళ్ళి పలానా దగ్గర ఆహారం ఉంది, పలానా దగ్గర ఆహారం ఉంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని అవి కొద్ది కాలం తర్వాత మళ్ళీ రైనీ సీజన్స్లో మళ్ళీ ఎదగట్టడానికి, సో వాళ్ళ పార్ట్నర్స్తో చేరడానికి మళ్ళీ మందలోకి జాయిన్ అవుతాయి అనమాట. ఇది ఒక పెక్యులియర్ ఇదనమాట. సో స్వాతి నక్షత్రాన్ని ఇంకొద్దిగా ఎస్టాబ్లిష్ చేయడానికి సింబల్ మగ గేదె అని ఇచ్చారు అనమాట. అంటే స్వతంత్రంగా బతకగలుగుతారు, మళ్ళీ ఒక యూనిట్గా ఒక మందలో ఒక టీం లాగా దాంట్లో కూడా ఇమడగలుగుతారు అని చెప్పి చెప్పడానికి. స్వాతి నక్షత్రం శుభం అంటే శుభం, అన్నిటికీ శుభమే. సో దీంట్లో ఏమైనా చేసుకోవచ్చు, మంచి శుభకార్యాలన్నీ దీంట్లో స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఈ నక్షత్రం దేవగణం. సో న్యాయం ధర్మం పాటించడంలో ఆసక్తి కనబరుస్తారు. అంచనాలు లేకుండా ఇతరుల కోసం పనిచేస్తారు. ఇతరుల సమస్యలు పరిశీలిస్తారు. మృదుగా మాట్లాడేవాళ్ళు మరి ఉదారంగా ఉంటారు. అందుకని దేవగణం. సో ఇక్కడ స్వాతి నక్షత్ర పురుషార్థం వచ్చి అర్ధ అంటే డబ్బులు సంపాదించడం అనమాట. అర్ధ అంటే సో డబ్బులు సంపద, వృత్తి, జీవనం సాగించే కార్యాచరణ, ఆర్థిక భద్రత మరియు ఆర్థిక శ్రేయస్సును సూచిస్తుంది. స్వాతి నక్షత్ర వర్ణం వచ్చి శూద్రులు అనమాట. అంటే సాత్విక ధర్మాలు శూన్య స్థాయిలో కలిగి ఉంటారు. వీళ్ళు సేవకులు, సేవక వర్గంలో ఉంచారనమాట. కర్షకులు, కార్మికులుగా ఉంటారు. సో ఇతరుల కోసం పాటుపడతారు. సో అందుకని వాళ్ళు ఏదో ఒక విధంగా తన్ని, సో ఇక్కడ దౌత్యవేత్తలు వస్తారు స్వాతి నక్షత్రంలో, రాయబారులు వస్తారు, మార్కెటింగ్ వాళ్ళు వస్తారు. సో వీళ్ళందరూ ఏంటంటే ఏదో విధంగా కన్విన్సింగ్ చేసి అవతల వ్యక్తిని కన్విన్సింగ్ చేసి విజయాన్ని సాధించడం అనేది ఉంటుందన్నమాట. సో దీంట్లో సాత్విక ధర్మాలు శూన్య స్థాయిలో ఉంటాయి. నక్షత్ర త్రిమూర్తి వచ్చి శివుడు. సో బ్రహ్మ వచ్చి ఇనిషియేటివ్ పవర్, సో క్రియేట్ చేస్తాడు, దాన్ని కొనసాగించి ఆయన విష్ణు. సో అలా కొనసాగించి లాస్ట్కి దానికి ఎండ్ కార్డ్ వేసి మళ్ళీ బ్రహ్మకు పనిచ్చే ఆయన శివుడు అనమాట. సో సృష్టి స్థితి లయ అని చెప్తారు అనమాట. సో అట్లా శివుడిని అసైన్ చేశారు. సో లాస్ట్కి ఎండ్ కార్డ్ వేసి సో దాన్ని ఎండ్ చేసేవాళ్ళు అనమాట స్వాతి నక్షత్రం వాళ్ళు. స్వాతి నక్షత్ర పక్షి వచ్చి తేనెటీగ ఇచ్చారు అనమాట. తేనెటీగ లక్ష్యాలను నెరవేర్చడానికి చాలా సహనంతో స్వతంత్రంగా మరియు జట్టులో పనిచేసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. సో టూ టైప్స్ అనమాట. ఒంటరిగా వెళ్ళి ఆ తేనె మకరందం కోసం వెతుకుతుంది, మళ్ళీ ఆ మకరందం తీసుకొచ్చి మళ్ళీ జట్టులో చేరుతుంది. సో అటు సింగిల్గా పనిచేస్తుంది, అటు టీమ్ యాక్టివిటీగా పనిచేస్తుంది అనమాట. వారు అధిక సామర్థ్యం కలిగి ఉంటారు మరియు వారి లక్ష్యాలను సాధించడానికి ఎప్పుడు ప్రేరేపించబడతారు అని చెప్పేసి చెప్పారనమాట. స్వాతి నక్షత్ర వృక్షం వచ్చి తెల్ల మద్ది, చెన్నంగి అంటారు. సో ఇది గుండె జబ్బులకి వాటికి బాగా పనిచేస్తుంది. సో ఇక్కడ ఇది ఈ బెరడు చాలా మూలిక వైద్యాల్లో, ఆయుర్వేదిక్ వైద్యాల్లో ఉపయోగిస్తారు. ఆస్తమాకి, విరిగిన ఎముకలకి అతుక్కోవడానికి వీటికి బాగా పనిచేస్తుంది అని చెప్పేసి చెప్తారు. అందుకని తెల్లమద్ది స్వాతి నక్షత్రం వాళ్ళు తెల్లమద్దిని నాటండి మీ మీ పరిసరాల్లో కానివ్వండి, మీ పరిసరాల్లో స్పేస్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ పరిసరాల్లో కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర కానివ్వండి, ఎక్కడో అక్కడ తెల్ల మద్దిని మీరు నాటండి. సో అక్కడ కూడా కుదరకపోతే ఎన్నో ఎన్జిఓలు, హరితహారాలు ఏవేవో ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. సో వాళ్ళని సంప్రదించండి, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఏది కాకపోతే నన్ను సంప్రదించండి, నాకు ఇవ్వండి, నేను నాటుతాను. ఈ విధంగా మనం చెట్లని పెంచుదాం, చెట్లను పెంచి పొల్యూషన్ని అరికడదాం. సో ఆక్సిజన్ లెవెల్స్ డ్రాస్టికల్గా పడిపోతున్నాయి అనమాట. ఢిల్లీయే దానికి ఉదాహరణ. ఢిల్లీలో చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది.
స్వాతి నక్షత్రం మూలకం వచ్చి అగ్ని. సో అగ్ని హార్ట్ రిలేటెడ్. సో ఇందాక అదే తెల్లమద్ది కూడా హార్ట్కి సంబంధించి ఇచ్చిందనమాట. సో హార్ట్, సో ఇక్కడ ఏంటంటే పాజిటివ్గా ఉంటే వాళ్ళు ఆనందంగా, ప్రేమ, సుఖం, ఉత్సాహం ఇవన్నీ ఉంటాయి హార్ట్కి సంబంధించి. నెగిటివ్గా ఉంటే ద్వేషం, కఠినత్వం, సహనం లేకుండా ఉండడం ఇవన్నీ కూడా ఆపాదించారు అనమాట. స్వాతి నక్షత్రం, స్వాతి నక్షత్రానికి అశ్విని, మఘ, మూల, కేతు నక్షత్రం ప్రత్యక్తారులు అవుతాయి. అంటే ఆపోజిట్, ఇవి ఆపోజిట్ స్టార్స్ అవుతాయి అనమాట. సో అట్లానే భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ శుక్ర నక్షత్రాలు వచ్చి సాధక తారలు. అంటే ఈ స్వాతి నక్షత్రానికి ఏదో ఒక రివార్డో అవార్డో తెచ్చిపెట్టే నక్షత్రాలు అవుతాయి అన్నమాట శుక్ర నక్షత్రాలు. అలానే కృతిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు వదతారు అవుతాయి. సో డెడ్, కంప్లీట్ డెడ్ అయిపోతాం అనమాట. సో స్వాతి నక్షత్రం వాళ్ళు ఈ నక్షత్రాల్లో వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అనమాట. స్వాతి నక్షత్రం రోహిణి, హస్త, శ్రవణం, చంద్ర నక్షత్రాలకి మిత్రతార అవుతుంది. అట్లనే కుజ నక్షత్రాలైన మృగశిర, చిత్ర, ధనిష్ట వీటికి అధిమిత్రతార అవుతుంది అనమాట. వీళ్ళని కూడా చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రానికి ఆరుద్ర, శతభిషం జన్మతారలు అవుతాయి. సో ఇవి చేసుకోకూడదు. అట్లానే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురు నక్షత్రాలు సంపత్తార, డబ్బులు తీసుకొస్తాయి అనమాట. సో స్వాతి నక్షత్రం వాళ్ళు గురు నక్షత్రాలు వాళ్ళని పెళ్లి చేసుకుంటే డబ్బులు బాగా కలిసి వస్తాయి. అట్లానే చంద్ర శని నక్షత్రాలు పుష్య, అనురాధ, ఉత్తర భాద్రపద ఇవి విపత్తుని తీసుకొస్తాయి. సో విపత్తు ఏదో ఒక డేంజర్ని సూచిస్తుంది అనమాట. అట్లానే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి బుధ నక్షత్రాలు వచ్చి క్షేమ నక్షత్రాలు. సో అవి హెల్త్ రిలేటెడ్, వాటికి మంచి క్షేమం. సో ఆ విధంగా ఈ స్వాతి నక్షత్ర వివాహ పొంతన అనేది చూసుకోవాలా. చూసుకొని మనకి సెట్ అయిన నక్షత్రాలు చూసుకొని వాళ్ళలోనే పెళ్లి సంబంధాలు ఈ ఎతికి వాళ్ళనే ఇచ్చి పెళ్లి చేయాలన్నమాట. సో ప్రత్యక్తార, వదతార, విపత్తార అనేది చేసుకోకూడదు. ఇది రాహు నక్షత్రం, స్వాతి నక్షత్రం. సో నవాంశ పాదాలు వచ్చి ధనస్సు, మకరం, కుంభం, మీనంలో పడతాయి. సో ఈ 4 పాదాలు 2 గురువు పాలిస్తుంటే 2 శని పాలిస్తున్నాడు. సో ఈ నవాంశ పాదాలు. ఇంకపోతే పౌరాణిక కథలు ఏమేమి ఉన్నాయి స్వాతి నక్షత్రానికి సంబంధించి. సో వాయుదేవుడు మేరు పర్వతం కథ అనమాట. సో మేరు పర్వతం ఏంటంటే మేరు పర్వతాన్ని కంప్లీట్గా డెస్ట్రాయ్ చేయమని చెప్పి వాయుదేవుడికి నారదుడు చెప్తాడు. అప్పుడు వాయుదేవుడు ఏం చేస్తాడంటే విపరీతమైన గాలులు వీస్తాడు అనమాట. వీస్తే అప్పుడు మేరు పర్వతం ఏం చేస్తుందంటే గరుత్మంతుడు హెల్ప్ అడుగుతుంది. అప్పుడు గరుత్మంతుడు తన రెక్కలతో ఆపుతాడు అనమాట సో ఆ గాలిని. అప్పుడు వాయుదేవుడు ఏం చేస్తాడంటే ఇటు స్ట్రైట్గా వదలకుండా మళ్ళీ పైకి వెళ్ళి పైన ఊదుతాడు అనమాట. సో పైన ఊదినప్పుడు కంప్లీట్గా ఆ మేరు పర్వతం డెస్ట్రాయ్ అయిపోతుంది. సో డెస్ట్రాయ్ అయిపోయి అది శ్రీలంకగా మారింది అని చెప్పి చెప్తారు అనమాట. సో అంటే ఏంటంటే ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ, ఎజిలిటీ అనమాట. సో ఏదో విధంగా విజయాన్ని సాధించడం, సో కింద మీద పడి ఏదో విధంగా విజయం సాధించడం, ఫ్లెక్సిబుల్గా ఉండడం. సో నా ఇండివిజువాలిటీ ఇది, నేను ఇట్లానే ఉంటాను అనుకోకుండా ఏదో ఒక స్టాండ్ తీసుకోవడం. సో వీళ్ళకి ఏంటంటే స్వాతి నక్షత్రం వాళ్ళకి వెన్నుపూస ఉండదు అంటారు అనమాట. సో అట్లా ఏదో ఒక ఎట్టైనా మారగలుగుతారో అని చెప్పి చెప్పే ఉదాహరణ అనమాట. ఇంకో కథ వచ్చి హిమాలయాల్లో పట్టుపత్తి చెట్టు అని ఒక చెట్టు ఉందనమాట. అది సో ఎన్ని గాలులు వచ్చినా ఎన్ని ఇది వచ్చినా కూడా పడిపోలేదంట. అప్పుడు నారద మహాముని నువ్వు చాలా గ్రేట్ అని చెప్పేసి పొగడతాడు అనమాట. పొగిడితే అవును అని చెప్పేసి కొద్దిగా ఈగో వస్తుంది. అప్పుడు నారద మహాముని అంటాడు, మీ వాయుదేవుడు కూడా నేను ఏం చేయలేకపోతున్నాడు అంటే, అవును ఏం చేయలేకపోతున్నాడు, వాళ్ళందరూ నా సేవకులు అని చెప్పేసి ఆ పట్టుపత్తి చెట్టు అంటుందంట. అంటే అప్పుడు ఈ విషయం ఎత్తుకపోయి ఇంకేముంది, నారదుడు పోయి వాయుదేవుడు చెప్తాడు. అప్పుడు వాయుదేవుడు వచ్చి నువ్వు నేను నిన్ను పడేయలేనని చెప్పి విర్రవీగుతున్నావు నువ్వు, ఒకప్పుడు బ్రహ్మ నీ నీ కింద నీ చెట్టు కింద కూర్చొని ఒక 10 నిమిషాలు తపస్సు చేసుకుని వెళ్ళాడు. ఆ కృతజ్ఞతతో నిన్ను నేను పట్టించుకోలేదు. సో ఇప్పుడు నేను ఈ అహంకారంతో విర్రవీగావు కాబట్టి నిన్ను ధ్వంసం చేస్తాను అంటే అప్పుడు యుద్ధం చేసుకుంటాయంట వాయుదేవుడు పట్టుపత్తి చెట్టు. ఒక్క ఊపులోనే అన్ని ఆకులు పళ్ళు అన్ని రాల్చేసి ఆ చెట్టును మోడిగా మార్చేసాడు అంట వాయుదేవుడు. అప్పుడు అంటే గర్వభంగం అన్నమాట అనేది అయ్యింది అని చెప్పారు. అంటే స్వాతి నక్షత్రం వాళ్ళు చిన్న ఏజ్లో, ఓకే, చిన్న ఏజ్లో ఇట్లాంటి పనులకి వెళ్తారనమాట. అంటే వాళ్ళ శక్తికి మించిన పనులు అనమాట. నాకు ఈ శక్తి ఉంది అన్నట్టు విరవేగడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ చిన్నప్పుడు ఇంకో కథ కూడా ఉంది. సో హనుమంతుడు కథ. హనుమంతుడు ఏం చేశాడంటే బాల్యంలో సూర్య భగవాన్ని పండు అనుకొని వెళ్ళిపోవడం. సో అక్కడ పోతా ఉంటే వాళ్ళు వజ్రాయుధంతో కొడితే ఒక దవడ ఇదవడం అనేది హనుమంతుని కథ. అంటే చిన్నప్పుడు వాళ్ళ శక్తిని ఎట్లా యూజ్ చేయాలో అర్థం కాదనమాట. సో ఏదైనా చేయొచ్చు అనుకుంటారు వాళ్ళ శక్తితో. అప్పుడు దానికి ఒక స్టెబిలిటీ స్టాండర్డ్ ఎప్పుడు వస్తుంది? అవతల నుంచి రాముడు వచ్చి హనుమంతుడిని ఒక స్టాండ్ లో ఉంచాడు అనమాట. అప్పుడు దాకా ఆయన అంటే ఆయనకి ఎవరో తెలియదు అనమాట హనుమంతుడికి. ఆ విధంగా హనుమంతుని కథ కూడా దీనికి ఆపాదిస్తారు. నెక్స్ట్ కథ వచ్చి సౌగంధిక పుష్పం భీముడు హనుమంతుని కథ. సో సౌగంధిక పుష్పాలు తెమ్మని ద్రౌపది అడిగితే భీముడు వెళ్తాడు. వెళ్ళేసి వెళ్తా ఉంటే మార్గ మధ్యంలో హనుమంతుడు పడుకోడు ఉంటాడు మారువేషంలో, ఒక ఓల్డ్ ఏజ్ ఋషిలాగా పడుకొని ఉంటే ఆ తోక తీయమంటాడు భీముడు. అప్పుడు నువ్వే తీసుకుని ఆయన, నేను ముసలోడిని అంటే ఆ తోక తీయలేకపోవడం ఆ గర్వభంగం అవుతుంది అనమాట. సో గర్వభంగం అయినప్పుడు హనుమంతుడు నిజస్వరూపం దాల్చి సో సగంధిక పుష్పాలకు వెళ్ళే దారి ఎలా తీసుకోవాలి అన్ని మెలకువలు చెప్పి, నువ్వు నా తమ్ముడివి అని చెప్పేసి అసలు నిజం చెప్తాడు. మన ఇద్దరం వాయుదేవుడికి పుట్టినాము అని చెప్పేసి అసలు నిజం చెప్తాడు. అప్పుడు భీముడు రియలైజ్ అవుతాడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. సో ఈ కథలన్నీ చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఒక పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. సో ఆ ఎనర్జీని తక్కువ స్థాయిలో ఎగ్జిబిట్ చేస్తారు. సో ఎగ్జిబిట్ చేసినప్పుడు ఓడిపోవడం అనేది జరగద్ది. ఎప్పుడైతే వాళ్ళకు ఒక ఫాలోయర్ వస్తాడో సో వాళ్ళని తట్టి లేపే ఒక ఎనర్జీ శ్రీరాముడు హనుమంతుడికి ఎట్లా వచ్చాడో ఆ విధమైన ఒక ఆపోజిట్ ఎనర్జీ వస్తే వాళ్ళలో తెలియని శక్తి బయటపడుతుంది అనమాట. సో ఆ విధంగా స్వాతి నక్షత్రం గురించి మనం అర్థం చేసుకోవాలి. సో ఇది నాకు తెలిసినంత వరకు స్వాతి నక్షత్రం గురించి. దీని మీద ఏమైనా సందేహాలు సలహాలు ఉంటే నాకు తెలుపగలరు. నా మెయిల్ ఐడి ఇస్తున్నాను, ravishankar.tekuru@gmail.com. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. Thank you. Next నక్షత్రం విశాఖతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.